ఓం నమః శివాయ. కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము దీపప్రజ్వలన మహాత్మ్యము. వశిష్ఠ మహాముని దీపాన్ని వెలిగించడం ద్వారా కలిగే ముక్తి గురించి జనక మహారాజుతో ఈ విధంగా వివరిస్తున్నారు. జనక మహారాజా, ఈ కార్తీక మాసము శివకేశవుల ఆలయాలలో దేనియందైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణ చేసిన వారు ముక్తి మోక్షాలతో తరిస్తారు. ద్వాదశి రోజున స్వామివారిని ధూప దీప నైవేద్యాదులతో ఆరాధించిన వారు విష్ణు సన్నిధిని పొందుతారు. ఇతరుల పెట్టిన దీపము ఎగదోసి ఆ జ్యోతిని ప్రజ్వలింపజేయడం వల్ల వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమైపోతాయి. ఆరిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యము అపారము. అట్టి వారిని సందర్శించిన వారి పాపాలు సైతం భస్మీపటలమైపోతాయి. ఇందుకు సంబంధించిన ఇతిహాసం చెబుతాను, వినవలసిందన్నాడు వశిష్ఠుడు. మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిల దేవాలయం ఉండేది. అక్కడకు నిష్ఠాకర్మిష్ఠుడైన ఒక యోగీంద్రుడు వచ్చాడు. అది కార్తీక మాసము. మానవ ధర్మ ఆచరణాలైన జప, తప, స్నాన, సంధ్యాదులకు అనువుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. ముగ్గులు పెట్టాడు. ప్రక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు, నూనె, వత్తులు కొని తెచ్చాడు. దైవ సన్నిధిలో పన్నెండు ప్రమిదలను వెలిగించి స్వామికి కైంకర్యం చేశాడు. ఇలా నిత్యం చేస్తూ తన నియమనిష్టలను అనుసరిస్తున్నాడు ఆ కర్మిష్ఠి. ఆ ఆలయంలోని కలుగులో ఒక ఎలుక ఉంటుండేది. ఆనాడు కార్తీక శుద్ధ ద్వాదశి. ఆనాడు తినడానికి ఏమీ దొరక్క ఏమైనా దొరుకుతుందేమో అని ఆలయం చుట్టూ తిరిగింది. ఎక్కడా ఏమీ లభించలేదు. ఆలయంలోని దీపాలలో కొడిగడుతున్న ఒక ప్రమిద నుండి వచ్చే వాసనకు భ్రమపడి ఆరి ఉన్న వత్తిని నోట ఖర్చుకొని లాగింది. ఆ మూషికము తినడం సాధ్యపడక ప్రక్క ప్రమిద వద్దకు వెళ్ళింది. నోటగల వత్తి వల్ల ఆ దీపం వెలిగింది. వెలిగిన దానిని వదిలించుకొనబోగా ఆ వత్తి మొదట ప్రమిదలో పడి ప్రజ్వరిల్లింది. ఈ ఆకస్మిక సంఘటన కారణంగా మూషికము మనుష్యాకృతిని పొందింది. అతన్ని చూచిన యోగీంద్రుడు, అయ్యా, నువ్వెవరని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయపు కలుగులో నివసిస్తున్న ఎలుకను. ఎంతకాలంగా ఏ కారణంగా ఉన్నానో తెలియదు. మీరు పెట్టిన దీపతోరణంలో ఆరిన దీపాన్ని నోట ఖర్చుకొని ఆవలి ప్రమిదను తాకగా నా నోట ఉన్న వత్తి మండగా ఆరి ఉన్నట్టి ప్రమిదలో విడిచాను. తక్షణమే మనుష్యాకృతిని పొందాను అని వివరించాడు.
అంత ఆ మాటలు విని దివ్యదృష్టితో ఆ మూషిక పూర్వజన్మ వృత్తాంతాన్ని గమనించాడు. అయ్యా, నేడు కార్తీక శుద్ధ ద్వాదశి. తినడానికి ఏమీ దొరకక పస్తున్నావు. ఆహారాన్వేషణ చేస్తూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సన్నిధానంలో ఉన్న దీపజ్వాలను చూచి అందు ఆరి ఉన్న ప్రమిదలోని వత్తిని తినదగినదన్న భ్రమతో నోట ఖర్చుకొని ఆవలికి కదలగా ఆ ప్రమిద జ్వాలతో ఈ వత్తి జ్వలించింది. ఈ విధంగా దీపప్రజ్వలన పుణ్యం నీకు సిద్ధించింది. నీ పాపాలన్నీ పటాపంచలైపోయాయి. మానవాకృతిని పొందావు. పూర్వజన్మలలోని పాపఫలమే నిన్నిలా మూషికంగా జన్మనెత్తునట్లు చేసినది. గత జన్మలో నీవు బహ్లిక దేశంలో పుట్టిన జైన మతస్థుడవు. నీవు నీ కుటుంబ పోషణ ప్రయాసలో పడి ధనాపేక్షలో పడి స్నాన సంధ్యలను కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచుల సహవాసం వల్ల నీకు చెడు నడతలు అబ్బి మధుపానము వ్యభిచారము అలవడ్డాయి. ఈ విధంగా దురాచారాల వల్ల దేవతారాధనకు దూరమగుట వలనను ఈ జన్మలో మూషికానివై జన్మించావు. ఆలయంలోనే జీవించడం వల్ల ఈ పర్వదినాన ఆయాచితంగా నీవు చేసిన పుణ్యకార్యాల వల్ల నీవు చేసిన జన్మాంతర పాపం తొలగిపోయి కర్మ పరిపక్వత కలిగింది. మనుష్య జన్మ లభించింది. ఇకనైనా భక్తినెరిగి మసులుకుంటూ ముక్తిని పొందు అని యోగి ప్రబోధించాడని వశిష్ఠుడు జనకునకు వివరించాడు. దీపప్రజ్వలన మహాత్మ్యము కార్తీక పురాణము పదిహేనవ రోజు పారాయణ భాగం సమాప్తం. ఓం శ్రీ కేదార దామోదరాయ నమః.